కామారెడ్డి జిల్లా కేంద్రంలోని తూర్పు హౌసింగ్ బోర్డు కాలనీలో గల శ్రీ శారదామాత దేవాలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి మాస శివరాత్రి సందర్భంగా లోక కళ్యాణ నిమిత్తం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఎంతో అత్యంత వైభవంగా కన్నుల పండుగలా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, ఆలయ అధ్యక్షులు పెంటయ్య మాట్లాడుతూ శ్రీ శారదామాత దేవాలయంలో గత 10 సంవత్సరాలుగా కార్తీక పౌర్ణమి మాస శివరాత్రి సందర్భంగా లోక కళ్యాణం, శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఎంతో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. గత 10 సంవత్సరాలుగా శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో హర్నాథ్ రెడ్డి దంపతులు, రాజశేఖర్ దంపతులు కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. కార్తీక మాసం ప్రతిరోజు నెల రోజుల పాటు ఆకాశ దీపారాధన, కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు పెంటయ్య, ప్రధాన కార్యదర్శి శ్రీధర్ గుప్తా, కోశాధికారి శ్రీహరి, ఉపాధ్యక్షులు భాస్కర్, ఆలయ అర్చకులు సతీష్ పాండే తదితరులు పాల్గొన్నారు.
చేసుకుని అందరూ కూడా దేవుని శిరస్సు మీద పెట్టండి. ఓం పార్వతీపతయే హర హర మహాదేవ. జై శ్రీరామచంద్ర భగవాన్.
నిత్యనివాసిత్యర్థం తులై సూర్యమండల సర్వరాశ్యవకర్షమండల పర్యంతం తురాశేర్సహస్రావసానే ఏకైక యవాపకర్షక్రమేణ సర్వరాశ్యవకర్ష బ్రహ్మలోకే నిత్యనివాసిత్యర్థం సరసపేధ్రుమండల పర్యంతం తులాశే ధ్రువమండల పర్యంతం తులాశే సహస్రావసానే ఏకైక మాసాపకర్షక్రమేణ సర్వరాశ్యవకర్ష కాలే బ్రహ్మలోకే నిత్యనివాసిత్యర్థం త్రిగుణీకృతాగ్నిష్టోమాతిరాత్రాప్తర మాతృవంశ్యానాం పితృవంశ్యానాం సర్వేషాం పితॄణాం మాతॄణాం
వంశ్యానాం మాతృవంశానాం పితృవంశానాం సర్వేషాం పితॄణాం.
కృష్ణ నిన్ను చేరి కొలతు సావధాన
ముహూర్తే సావధాన.
సావధాన.
భవభయహరం సర్వలోకైకనాథం సాపదా.
కొట్టండి గట్టిగా. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. చప్పట్లు కొట్టండి అందరూ, గట్టి మేళం వాయించండి. ఓం మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తోస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత అనుకూల ఫల సిద్ధిరస్తు.
పురుషుడు స్త్రీతో ప్రమాణం చేస్తాడు. మనకి త్రిలోకాలు మూడు, త్రిమూర్తులు ముగ్గురు. అలాగే ప్రతి వ్యక్తి శరీరంలో కూడా స్థూల, సూక్ష్మ, కారణ అని మూడు భాగాలు ఉంటాయట. పురుషుడు స్త్రీ మెడలో ఒక్కొక్క ముడిని వేసి తనలో కలిపేసుకుని ఇక నుండి నువ్వు నేను వేరు కాదు, మనిద్దరం అర్ధనారీశ్వరులమని చెప్తారట. సో ఇది మంగళసూత్ర ధారణకి ఉన్నటువంటి ప్రాముఖ్యత మా గురువు గారి ద్వారా తెలుసుకున్నటువంటి విషయాన్ని ఇక్కడ వివరించే అవకాశాన్ని నాకు కల్పించినందుకు గురువు గారి పాద పద్మాలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను గురుగారు.
వచ్చింది. నారాయణుడు తీసుకున్నాడు ఇలాగా చేతి సందులో నుంచి జారి పడిపోయింది. ఒక క్షణంలో ఒళ్ళంతా నీలమైపోయింది. అప్పటిదాకా తెల్లగా ఉన్న నారాయణుడు ఇక లాభం లేదు, లోకమంతా అల్లాడి.
అప్పుడు వాళ్ళు చూడలేదని ప్రత్యక్షంగా దంపతులు అంటే ఎలా ఉండాలి, ఆడి దంపతులు అంటే నేను మా గురుగారిని చూసి నేర్చుకున్నాను. జీవితంలో అందరూ కూడా మా గురుగారు అమ్మగారు లాగా ఉండాలని ప్రతి ఒక్క దంపతులు కూడా.
పళ్ళెంలో వేసుకొని తర్వాత లేచి వెళ్ళి దోషంలో పోసుకొని కూర్చోండి. ఈ తలంబ్రాల కార్యక్రమం కాగానే బ్రహ్మముడి, దాని తర్వాత ఒక పుత్రులను కలిగి ఉండాలి. జీవించి ఉన్న భర్తతో సుఖంగా ఆనందంగా జీవించాలి. అందుకే కళ్ళల్లో కళ్ళు పెట్టి ఒకరికొకరు చూడండి. జీలకర్ర బెల్లం ఒక ముహూర్తం అయితే మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేటువంటి ముహూర్తం మరొకటి. ఇది ఈ మంత్రం చెప్పిన తర్వాతనే మధ్యలో ఉండేటువంటి ఒక తెరను తీయాలి. కానీ ఈ రోజులలో ఎవరు వెంటనే తెరలు తీసేస్తూనే ఉంటారు. ఈ మంత్రాలు చదవక ముందే తెరలు తీసేస్తారు. కనుక అట్లా తీయకుండా ఎంత ప్రాధాన్యత, మెట్టినింటికి అంత ప్రాధాన్యతనిచ్చే అద్భుతమైనటువంటి ప్రాణి, నిజమైన త్యాగ ధన్వి ఎవరు అని అంటే కేవలం ఒక స్త్రీ తప్ప మరొకరి కాదు, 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 కాదు. అటువంటి ఇల్లాలు.
వచ్చిన భక్తులందరికీ పేరు పేరున నా యొక్క శుభాభివందనములు. అయితే ఇక్కడ ఏంటి అంటే ఆంజనేయ శర్మ గారు ఎప్పుడు వచ్చినా ఎప్పుడు రమ్మన్నా ఇక్కడికి వస్తున్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ మంచిగా జరుగుతున్నాయి, ఉత్సవాలన్నీ బాగా జరుగుతున్నాయి. మన సతీష్ శర్మ గారు కూడా, పంతులు గారు కూడా, అజయ్ శర్మ గారు కూడా, వీళ్ళందరి సహకారంతో మంచిగా జరుగుతున్నాయి. ఇంకా జరగాలి, ఇంకా ముందు కూడా బాగా జరగాలని మళ్ళీ ఈ కళ్యాణం మీద మన ఎవరు అంటే హర్నాథ్ రెడ్డి గారు, తర్వాత రాజశేఖర్ దంపతులు, ఈ దంపతులు కూర్చున్నారు కాబట్టి ఎప్పుడు కూడా వీళ్ళే కూర్చోవాలని మేము అంటున్నాము. ప్రతి సంవత్సరం వీళ్ళు కూర్చుంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము ఆలయ కమిటీ తరఫున. కాబట్టి వాళ్ళు కూర్చోవాలి, వాళ్ళ మీద ఒక భారం ఉన్నది. మా పంతులు గారు మొదలే చెప్పారు, అంజనేయ శర్మ గారు, కళ్యాణ మండప నిర్మాణం జరుగుతుంది కాబట్టి దానికి వాళ్ళు భారం మోపుతున్నాం బాగా. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా ఇస్తారో మాకు తెలియదు. చాలా ఇవ్వాలని ఆలయ కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాము. కాబట్టి వాళ్ళు నెరవేరుస్తారని మేము అనుకుంటున్నాము, ఇవ్వాలి కూడా. కాబట్టి ఆ నిన్న మండప నిర్మాణం కూడా తొందరగా జరుపుదామని ఆలయ కమిటీ తరఫున కోరుకుంటుంది.
పెట్టారు. అంటే ధర్మము అంటే కదా, నలుదిక్కుల వెళ్ళాలి, నాలుగు దిక్కుల విజయం పొందాలి, నాలుగు దిక్కుల మనం నడవాలి, నాలుగు దిక్కుల మనం వెలుగు పంచాలంటాం కదా. అలా కామారెడ్డికి గురుగారు చక్కగా ఉంటూ నాలుగు దిక్కుల అనేక దేవాలయాల్లో దీపాలు వెలిగిస్తూ నాలుగు దిక్కుల వెలుగు పంచుతూ భక్తుల యొక్క జీవితాల్లో, భక్తుల యొక్క వ్యక్తిగత జీవితాల్లో, సమాజంలో కూడా ఆ దేవుడి దయ వెలుగుల్ని పంచుతున్నటువంటి గురుగారు కూడా మనందరం కూడా గట్టి చప్పట్ల ద్వారా మనం.
ఇప్పుడు కన్యాదానం చేస్తున్నాం. ఆ కన్యాదాన సమయంలో హిరణ్య ధారాపూర్వకమైనటువంటి అమ్మాయి బంగారు చేతులను అబ్బాయి బంగారు చేతులలోకి వదిలి మంచిగా చూసుకోమని చెప్తున్నాం. అందరు చెప్పండి, ధర్మేజ తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ కన్యాం సాలంకృతాం సాధ్వీం.